Our Victory Media and Tollywood topics are mainly concentrated on Thank you, sir. Thank you for uh, launching our program. And now,
Topics start చేస్తున్నారు ఈరోజు Friday thirtieth May. All the best, God bless, thank you.
Tollywood topics websites launch సందర్భంగా ప్రవీణ్ గారికి వాళ్ళందరికీ అభినందనలు. ఈ ఇందులో వచ్చే కంటెంట్ అంతా కూడా కాంట్రవర్షియల్ లేకుండా ఫ్రెండ్లీ యూజర్స్ లాగా మన ఇండస్ట్రీలో సినిమా మీడియాలో ఉండే జర్నలిస్ట్ అందరూ కూడా ఎలా ఉంటారో మీరు కూడా అదే కల్చర్ని కాపాడతారని కోరుకుంటూ అభినందనలు. Thank you.
Media మిత్రులందరికీ నమస్కారాలు. Victory Media and Tollywood Topics వెబ్సైట్లో వెబ్సైట్ క్రియేట్ చేసిన ప్రవీణ్ గారికి మరియు వాళ్ళ యొక్క టీం మెంబర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అతి తొందరలో టాప్ వన్ పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ ఒక మంచి మ్యాటర్ను ప్రొడ్యూస్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఓపెనింగ్కి.
పిలిచిన లాంచింగ్ జరిగిందండి. లాంచింగ్కి పిలిచిన ఆ, ప్రతి ఒక్కరికి టీం వర్క్ చాలా బాగా చేస్తున్నారండి. All the best all team.
చాలా విలువైన సమయం కేటాయించి వచ్చిన కోదండరామరెడ్డి గారికి అండ్ వీరశంకర్ గారికి, రోషన్ పాల్ గారికి, సుజాత గారికి స్పెషల్ thanks. తప్పకుండా విక్టరీ మీడియా టాలీవుడ్ టాపిక్స్ అనేది ఒక కాంట్రవర్సల్ లేకుండా ఒక సరికొత్తగా న్యూస్తో తప్పకుండా అలరిస్తామని మేము తప్పకుండా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. తప్పకుండా మీ అందరి సపోర్ట్తోని పెద్ద సక్సెస్ చేస్తామని అనుకుంటున్నాం. అందరికీ ప్రతి ఒక్కరికి స్పెషల్ thanks.